ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నేను నైన్త్ క్లాస్ చదువుతున్నా. నా పేరు అనురాధ. మేము న్యూటన్ స్కూల్ నుండి ఉన్నాం. మాకైతే యాక్చువల్గా ఎగ్జామ్స్ ఉన్నాయి. రియల్గా ఎగ్జామ్స్ ఉన్నాయి. మాకు టీచర్స్ కాల్ చేస్తారు మార్నింగ్, ఎస్టర్డే మార్నింగ్ అంటే సండే రోజు మార్నింగ్. సండే రోజు అసలు ఎక్కడ చేయవు వర్క్, పని ఏం చేయరు సండే రోజు, హాలిడే ఉంటుంది ఆ రోజు.
హాలిడే.
హాలిడే రోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చిండ్రు. మేము పండుకొని ఉన్నాం. మా పేరెంట్స్ లేచిండ్రు. మా పేరెంట్స్ లేచి చూసిర్రు కాబట్టి మేము ఈరోజు ఇక్కడ ఉన్నాం. లేకపోతే మేము ఏడుంటామో మాది కూడా మాకు కన్ఫర్మ్ లేదు.
ఆ.
ఈరోజు మండే రోజు మాకు ఎగ్జామ్ ఉంటాయి, ఎగ్జామ్ ఉన్నాయి, బుక్స్ బుక్స్ తెచ్చుకుంటాం అని వాళ్ళకి ఎంత బతిమలాడుతున్నా టూ టూ అవర్స్ టైం ఇవ్వండి అన్న అన్నా కూడా వాళ్ళు మాకు టైం ఇవ్వము, ఏం లేదు, మీకు అది ముందే ఉండాలి అని వాళ్ళు మా మీదనే రివర్స్ అవుతారు. మమ్మల్ని మమ్మల్ని బయటకు పడేసిర్రు. అందుకే మేము సూసైడ్ ఐటెం చేసినాం. మేమందరం పిల్లలం, మేము మా పేరెంట్స్ మా పేరెంట్స్ అని చేసినందుకు మా పేరెంట్స్ని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిర్రు మమ్మల్ని అంతా. ఇప్పుడు ఈ టైంకి నిన్న మేము వర్షం పడుతుంది, మేము ఇట్లే వర్షంలో తడుచుకుంటున్నాం. మా పేరెంట్స్ ఏమో పోలీస్ స్టేషన్లో కూర్చున్నారు. వాళ్ళు కూల్చిన వాళ్ళు ఎక్కడనే ఉన్నారు, చెప్పిన వాళ్ళు ఏడనే ఉన్నారు. మేమైతే ఇక్కడ వర్షంలో తడుచుకుంటున్నాం. మా బుక్స్ కూడా వర్షంలోనే తడుస్తున్నాయి. అసలు మా బుక్స్ ఏడున్నాయి కూడా మాకు తెలియదు. మేము వండుకున్నాం అన్నం కూడా ఏడనో ఉంది, బియ్యం ఏడనో అయినాయి. మా పేరెంట్స్ అయితే ఇంకా చెప్పుకోలేని పరిస్థితి మాది. ఈరోజు మా టీచర్స్ కాల్ చేసేమో మాకు అడుగుతుర్రు ఎందుకు రాలేరు, ఎగ్జామ్ ఉంది ఏంది అని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళకి మేము ఏం సమాధానం చెప్పుకోలేకపోతున్నాం. ఎవరికి మేము అసలు ఏం సమాధానం చెప్పుకోలేకపోతున్నాం అసలు.
ఉమ్.
Thank you.
వాళ్ళు ఎన్నింటికి వచ్చారమ్మా? అధికారులు ఎన్నింటికి వచ్చారు? మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చారా?
ఫైవ్ ఓ క్లాక్కే ఇచ్చారు మాకు నోటీసులు.
ఏమైనా నోటీసులు ఇచ్చారా మీకు?
ఇంతకుముందు ఏమి ఇవ్వలేరు. అప్పుడు వచ్చినప్పుడేమో మీకేం చేయం, మీకేం డిస్టర్బ్ చేయం, పెద్ద పెద్ద వాళ్ళకి చేస్తాం అని వాళ్ళకి నోటీస్ ఇచ్చారు. మాకే అసలు ఏం చెప్పలేరు. మాకేమన్నారు, మీకు ఏం చెయ్యము, మీరు చిన్న చిన్న గుడిసెలే ఉన్నాయి కాబట్టి మీకు ఏం చెయ్యము, అవి కులగొడతాం, అవి చేస్తాం అని అన్నారు. కానీ వీ వీళ్ళే
ఇప్పుడు మీకు తెలుసా అంతకుముందు Hydra వస్తుంది, ఇల్లు కూలగొట్టని తెలుసా మీకు?
తెలుసు, న్యూస్లలో చూసినాం, దుర్గం చెరువు నాగార్జున వాళ్ళది చూసినాం.
ఆ.
ఆ చూడడంతో మా దగ్గర వస్తారని వచ్చిర్రు, కరెక్టే వచ్చిర్రు, మాకు చెప్పిర్రు మీవి ఇక్కడ ఏం చెయ్యము, ఆ బిల్డింగ్లు అవి తీస్తామని అన్నారు. కానీ నిన్న మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చి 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 ఇట్లా కూలగొట్టేసిర్రు మొత్తం.
నైట్ మీరు వర్షంలో తడిసారా? వర్షంలో తడిసి పడుకున్నారా?
నైట్ టెన్కి తిన్ అసలు మార్నింగ్ గిట్టంగా మేము టిఫిన్ కూడా చేయలే, ఏం అసలు బ్రష్ కూడా చేయకుండా బయట వచ్చేసినాం డైరెక్ట్ అంతే. ఈడనే నైట్ వర్షంలో వండుకున్నాం. నైట్ అన్నం కూడా మాకు మా మా పేరెంట్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే తెచ్చి ఇచ్చిర్రు.
ఓకే.
నైట్ ఇప్పుడు ఇప్పటివరకు మేము అన్నం కూడా తినలేము. మా చిన్న చెల్లి ఉంటుంది, తను ఏడ్చుతుంది అన్నం కోసం. అయినా చెప్పుకోలేని పరిస్థితి మాదైతే.
నేను Newton same school, Newton Techno High School. నా పేరు పవన్.
ఉమ్.
నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నా.
ఆ.
నిన్న నైట్ నుంచి మేము అక్కడనే పడుకున్నాం, అక్కడనే తింటున్నాం. మాకు వానలు తడుచుకుంటా ఇంకో బుక్స్ తీసుకోవడానికి టైం అడుగుతుంటే గిట్టగా మమ్మల్ని పడేసి చిన్న పిల్లలను చూడకుండా కొట్టి మా పేరెంట్స్ని తీసుకెళ్ళి మా పేరెంట్స్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి మమ్మల్ని ఏమో కొట్టి పడేసి ఇల్లు మొత్తం కూల్చేసి కొంచెం అన్నము తీసుకుంటామని గిట్టంగా టైం అడుగుతుంటే గిట్టంగా ఇవ్వకుండా మమ్మల్ని చిన్న పిల్లలు మమ్మల్ని తెలిస్తే వాళ్ళు గిట్టంగా తీసలేరు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకుంటారు. గ్యాస్ ఏడ వెళ్తుందని గ్యాస్ ఒక్కటి తీసి పక్కన పెట్టిర్రు. కానీ ఈ బుక్కులు ఉన్నాయి, ఆ తినే తిండి ఉంది, అదేం చూడకుండా అవన్నీ కూలగొట్టేసి మా పేరెంట్స్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కూర్చోబెట్టి మేము వానలు తడుచుకుంటా చిన్న పిల్లలం అందరం ఈడనే, మా పెద్ద మా నాన్నమ్మ ఉంది, మా పెద్దమ్మ ఈడనే ఉంది, మేము అందరం ఈడనే ఉన్నాం. మా బుక్స్ తీసుకుంటామంటే గిట్టంగా కనీసం ఒక గ్యాప్ ఇవ్వకుండా మా బుక్స్ చూడండి, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నా, ఈరోజు ఎగ్జామ్ ఉంది యాక్చువల్లీ, అయినా మా బుక్స్ మొత్తం తడిచిపోయినాయి. మా టీచర్స్ కాల్ చేసిర్రు ఈరోజు. కాల్ చేస్తే చెప్పుకోలేని పరిస్థితి, ఎందుకు రాలేరు అని అడిగితే చెప్పుకోలేని పరిస్థితి మాది. మేము ఏం చెప్పాలో గిట్టంగా మాకు తెలుస్తలేదు. ఇట్లా చదువుకుంటూ మాకు చెల్లెళ్ళు ఉన్నారు, మా చెల్లెలు కూడా చదువుతురు.
అసలు బుక్స్ కూడా తీసుకొని వస్తలేరు. మొత్తం అన్ని సామాన్లు ఇంట్లోనే ఉన్నాయి. ఇంత ఇంత కూడా టైం ఇవ్వకుండా మొత్తం.
నువ్వే క్లాస్ చదువుతున్నావు తల్లి? నువ్వే class?
Fifth class.
Fifth class. నువ్వే క్లాస్ బాబు? Eighth class.
Eighth class.
నీ బుక్స్ కూడా తీసేశారా Hydra వాళ్ళు?
నా
నువ్వు వాళ్ళు చెప్పలేదా నా బుక్స్ ఎందుకు తీస్తుర్రు అని చెప్పి నువ్వు చెప్పలేదా?
చెప్తుంటే కూడా వాళ్ళు పోలీసు వాళ్ళు మొత్తం చుట్టూ అంటే లోపలికి వెళ్ళనీయకుండా ఏడ కాల్చుకుంటారో అని లోపలికి కూడా వెళ్ళనీయకుండా చుట్టూ ఉండి పట్టుకుంటారు. వాళ్ళ వాళ్ళన్న తీసలేరు, మమ్మల్ని కూడా తీయనిస్తలేరు. మొత్తం చుట్టూ నుంచున్నారు. బుక్స్ తడిచిపోయినాయి. ఇప్పుడు స్కూల్కి ఎట్లా వెళ్ళాలో కూడా అర్థం కాక అయిపోయింది.
ఓకే.
బట్టలు కూడా మొత్తం తడిచిపోయినాయి. ఇప్పుడు బట్టలు వేసుకోవడం కూడా లేదు.
అయ్యో, ఏమైనా తిన్నావా తల్లి పొద్దున? ఏమైనా తిన్నావా? బ్రేక్ఫాస్ట్ ఏమైనా టిఫిన్ చేసావా?
కొంచెం టిఫిన్ తిన్నాను.
నైట్ ఏం తిన్నావు? నైట్ ఏం తిన్నా?
నైట్ ఏం తినలేదు.
అట్లనే పడుకున్నావా? ఎట్లా పడుకున్నారు మీరు? పట్టాలు వేసుకున్నారా?
బట్టలు ఏం
ఇక్కడనే వండుకున్నాం.
ఇక్కడే పడుకున్నారా?
వేసుకోవాలి, అక్కడనే
వర్షంలో తడుస్తూ పడుకున్నారా అట్లనే? అయ్యో. రేవంత్ రెడ్డి ఇట్లా చేయడం కరెక్టేనా అమ్మా?
రాంగ్.
రాంగ్ కదా. ఏం చెప్తా?
మాకైతే కంపల్సరీ న్యాయం జరగాలి సార్.
న్యాయం జరుగుతుంది తల్లి. ఏం చెప్తావు సీఎం గారికి? ఏం చెప్తావు నువ్వు? రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తావు?
మాకు
మాకు ఏమైనా భూములు కల్పించాలని చెప్తావా? ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్తావా?
మా
మాకు మాత్రం ఇల్లు కంపల్సరీ ఇవ్వాలి సార్.
మా ప్రాపర్టీ మాకు కావాలి.
ఎందుకు
రేవంత్ రెడ్డికి చెప్పు, సీఎం గారికి చెప్పు.
మాకైతే కంపల్సరీ ప్రాపర్టీ కావాలి. వాళ్ళు తీ మా దగ్గర నుంచి అన్నీ తీసుకున్నారు కదా, అన్నీ ఇచ్చేయాలి. మళ్ళా రేవంత్ రెడ్డి చేసిన చాలా తప్పు సార్.
ఓకే.